హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇవాళ మన వీడియో అయితే కుకింగ్ అస్సలు ఉండదు, అలా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళైతే ఇప్పుడే స్టాప్ చేసేయచ్చు. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటి అనుకుంటారా? అండ్ నా ఫేస్లో కాస్త గ్లో కూడా ఉంది కదా, only the reason actually trip ఉందండి, రేపు ట్రిప్కి స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో దానికోసం ఇవాళ నేను చేసే ప్రిపరేషన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్మోస్ట్ డన్, బట్ ఫైనల్గా బ్యాగ్ ప్యాక్ చేసుకునేది ఒకటి ఉంది. అండ్ కొంచెం హెయిర్ కట్ కూడా వెళ్దామని అనుకున్నాను. లాస్ట్ డే అయితే బెటర్ కదా, చాలా రోజుల నుంచి ఉంది కానీ బట్ ట్రిప్ ప్లాన్ ఉండి టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. సో లాస్ట్లో ట్రిప్కి చేయించుకుంటే బాగుంటుంది కదా కాస్త అనేసి ఇంతవరకు ఆగాను. సో ఫైనల్లీ ఇవాళ అయితే వెళ్తున్నా మరి. అండ్ వచ్చాక లగేజ్ ప్యాకింగ్ ఎలా చేశానో కూడా మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను.
ఫైనల్లీ హెయిర్ కట్కి అయితే వచ్చేసాను. వీక్ డేసే కదా, పెద్దగా ఎవరు ఉండరులేని అసలు ఇన్ఫర్మేషన్ ఏం తీసుకోకుండా వచ్చేసా. వచ్చి చూస్తే రెగ్యులర్గా ఇద్దరు ఉంటారనమాట ఓన్లీ హెయిర్ కట్కి. వాళ్ళలో ఒకరు లీవ్ అంటే ఇవాళ ఇంకా అయిపోయింది. కాస్త వెయిట్ చేసి అలా అలా అంటే బాగా అయితే అయింది కానీ బట్ కొంచెం లేట్ అయినట్లు అనిపించింది. అండ్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నాకు హెయిర్ కట్ చేయించుకున్న రోజైతే హెయిర్ మీద నుంచి అసలు హ్యాండ్ తీయాలనిపించదు, అంత బాగుంటుంది ఆ రోజు వరకు అయితే. ఆ తర్వాత మామూలే పిచ్చిగుళ్ళ అయిపోతూ ఉంటుంది. ఇంకా బ్యాక్ నుంచి అయితే ఇలా ఉంది లుక్, నా హెయిర్ అయినా అనిపించేంత క్యూట్గా అనిపించింది. ఇంతకీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా ఇలా చూసుకుంటూనే ఉంటా అనమాట ఈ రోజు వరకు మాత్రం. మోస్ట్లీ లేడీస్ అంతా ఇలాగే ఉంటారు, బట్ చాలా మంది రెగ్యులర్గా చూసుకుంటారు. కానీ నాకైతే ఇలా బాగా అనిపించినప్పుడు మాత్రమే ఇంకా కాస్త ఎక్కువసేపు చూసుకుంటాను. ఇంకా రండి, బాగా లేట్ అయిపోతా ఉంది, లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుందాం.
యాక్చువల్లీ హెయిర్ కట్కి వెళ్ళా కదా ఇందాక, పెద్దగా చేంజ్ ఏం లేదు, చాలా తక్కువగా కట్ చేయించుకున్నా. నాకు పెంచుకోవడం ఇష్టం ఇప్పుడు. అంటే బాగా లాంగ్ హెయిర్ ఉన్నప్పుడేమో చిన్న హెయిర్ చేయించుకోవాలి అని కోరిక ఉండే, అదే తీర్చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ లాంగ్ హెయిర్ మీదకే వెళ్తూ ఉంది మైండ్ అంతా, అందుకోసమే చాలా తక్కువగా అంటే ఎడ్జెస్ ఒక్కటి కట్ చేయించుకున్నా. యాక్చువల్లీ స్ట్రైట్ చేయమని చెప్దాం అనుకున్నా కానీ లెంత్ అంతా పోయిద్ది, అంటే ఇంక ఇక్కడ ఇక్కడికి వస్తుంది అనమాట. ఇంకా నాకు అంత చిన్నగా ఇష్టం లేదు, అందుకోసం జస్ట్ ఎడ్జెస్ ఒక్కటి కట్ చేయించా. తర్వాత మళ్ళీ బాగా పెరిగాక నీట్గా కట్ చేపిద్దామని ప్లాన్లో ఉన్నా. అంటే ఎడ్జెస్ కట్ చేపిస్తూ ఎక్కువ లెంత్ అయ్యాక మళ్ళీ ఒక స్ట్రైట్గా తెచ్చేసుకుందామని ప్లాన్లో ఉన్నా అనమాట. అండ్ ఇంకా ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయినాయి. నెక్స్ట్ ఈ బ్యాగ్ ప్యాక్ చేసేది ఒక్కటే ఉంది. అండ్ అలా అని ఇప్పుడే ఏం స్టార్ట్ చేయలేదు bag packing. Last three days నుంచి ఏవేవి అవసరమో అవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నా. అంటే బెడ్ మీద ఒక బెడ్రూమ్ ఖాళీగానే ఉండిద్ది, సో దాని మీద అన్నీ అరేంజ్ చేసుకున్నా. ఏదైనా మిస్ అయినా లాస్ట్ మూమెంట్లో కష్టం అనేసి ఇప్పుడు అరేంజ్ చేసుకున్నా. అంటే ఎప్పుడెప్పుడు అరేంజ్ చేసుకున్నా, ఇప్పుడు ప్యాక్ చేద్దామని. యాక్చువల్లీ అప్పుడే బ్యాగ్లో పెట్టుకోవచ్చు కానీ నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా. అండ్ మేము వెళ్ళే ప్లేస్ ఇంతవరకు చెప్పలేదు కదా, ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వెళ్ళలేదు, నో ఐడియా. అంటే ఇలా ఉంటుంది అని తెలుసు కానీ బట్ ఇలా అంటే ఈ ప్లేస్లో ఇది కంఫర్ట్, ఈ ప్లేస్లో ఇది ఉంటుంది, ఇది దొరుకుతుంది, ఇలా ఏ ఐడియా లేదు. బట్ వెళ్తే కానీ తెలియదు అనమాట ఎలా ఉండిద్దో. సో అందుకోసము నార్మల్గా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏ తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా అంటే మనకు తెలిసిందనుకో ఆ ప్లేస్, నో ప్రాబ్లం. అదే మనం ఏది తీ అంటే అసలు ఏ ఐడియా లేకుండా అక్కడికి వెళ్ళామనుకోండి, ఏం మర్చిపోయినా కష్టమైద్ది. అండ్ సమ్ మెడిసిన్స్ ఉంటాయి, అవి అన్ని ప్లేసెస్లో దొరకవు. అలాంటప్పుడు ఇంకా కష్టం, అందులోనూ వింటర్ కదా. కాబట్టి అన్నీ ప్రాపర్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. And for the first time marriage తర్వాత ఇలా ఫోర్ డేస్ ఒక ట్రిప్ వెళ్ళడం. టెంపుల్స్ అంటే లైక్ తిరుపతి, షిరిడి ఇట్లా నార్మల్గా ఫ్యామిలీస్తో వెళ్ళేవి చాలా వరకు వెళ్ళాం కానీ బట్ ఫోర్ డేస్ ఎప్పుడు వెళ్ళలేదు. అండ్ అలాగే టెంపుల్స్ కాకుండా సైడ్ వ్యూ పాయింట్స్ అలా చూడడానికి అంటే మంచిగా నేచర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు ఆ ట్రిప్. అండ్ ఆల్మోస్ట్ అందరు గెస్ చేయొచ్చు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం అనేది. అంటే జస్ట్ సైడ్ వ్యూ అని మాత్రమే చెప్తున్నా కదా. ఈ బ్యాగ్ ఓన్లీ నాకు లిషు కోసమే. సో మా ఇద్దరికి సరిపడా కావాల్సినన్ని క్లాత్స్ అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే నావి పెట్టేసుకుంటా, ఎందుకంటే మనవి అడుగునున్నా దొరుకుతాయి కానీ పిల్లలవి కనిపించవు కదా సమ్ టైమ్స్. కాబట్టి ఫస్ట్ నావి ప్యాక్ చేసుకుంటాను, ఆ తర్వాత లిషువి. ఇంకా ట్రిప్ కోసం ఏమైనా కొత్తగా షాపింగ్ చేశానా అంటే అసలు ఏం చేయలేదు. ఇంట్లో ఉన్న వాటినే మ్యాక్సిమం పెట్టేసుకున్నా. డైలీ వేర్కి టీ షర్ట్స్ తప్పించి మిగతావి ఏమీ పర్చేస్ చేయలేదన్నమాట. ఓన్లీ ఇవి మాత్రమే కొన్నా, అంటే టీ షర్ట్స్ ఒక్కటే కొన్నాను. షాపింగ్ అంటే ట్రై చేసా కానీ అజియోలో బోలెడన్ని ఆర్డర్ చేశాను, బట్ నో యూజ్, అన్నీ రిటర్న్ చేసేసా. ఓన్లీ రీజన్ మనకి సెట్ అవ్వలేదు. సో ఇంక ఇంట్లో ఉన్నవి సరిపోతాయి, సెట్ అయితే తీసుకుందాం అనుకున్నా కానీ బట్ ట్రిప్కి వెళ్తున్నాం కదా షాపింగ్ చేసేద్దాం తీసుకుందాం అన్న థాట్లో అయితే ఎప్పుడూ లేను. కాబట్టి కావాల్సిన వరకు ఇంట్లోవే అంటే ముందు నుంచి నా దగ్గర ఉన్న క్లాత్స్తోనే అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఇంకా క్లాత్స్ కూడా అంతే, అంటే టోటల్గా ఫోర్ డేస్ ట్రిప్ అనమాట. సో ఈ ఫోర్ డేస్కి ఎన్ని క్లాత్స్ అంటే ఫోర్ డే టైంకి ఫోర్ నైట్ టైంకి పెట్టేసుకున్నా. ఎంతైనా అంతలా తిరిగి వచ్చాక నైట్ ఫ్రెష్ అవ్వకుండా పడుకోలేం కాబట్టి ఎయిట్ పెయిర్స్ అయితే పెట్టేసుకున్నా. ఇవి ఎక్కువనా తక్కువనా అనేది పక్కన పెడితే నాకు ఎయిట్ పెయిర్స్ అవసరం అనిపించి పెట్టుకున్నా. అందులో చెప్తున్నా కదా ఏ ప్లేస్లో ఎలా ఉంటుందో తెలియదు అన్నప్పుడు ఇంకో డ్రెస్ ఎక్కువగానే పెట్టుకుంటాం మనం, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక అంటే ఏవైనా వాటర్లో తడిచినా అలా చేంజ్ చేసుకోవాలి అన్నప్పుడు చాలా కష్టం. అందులోనూ వింటర్, ఇంకా వింటర్లో మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళేదంటే ఎక్కడికి ఉంటుంది చెప్పండి. మోస్ట్లీ లైక్ ఇలా అంటే కూల్గా ఉండే ప్లేసెస్లోనే వెళ్తాం కాబట్టి మోస్ట్లీ చల్లగా ఉన్నప్పుడు క్లాత్స్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాము. అండ్ తక్కువైనా తీసేసి వాడదామా అంటే వాష్ చేసుకొని వాడదామా అంటే నో యూజ్. ఎందుకంటే ఒక్కొక్క డే ఒక్కో ఒక్కో ప్లేస్లో స్టే చేస్తూ ఉన్నాం కాబట్టి కష్టము. అంటే నైట్ చెక్ ఇన్ అవ్వడము, లెవెన్కి అంతా చెక్అవుట్ అయిపోవడము, ఇలా ఉంటుందన్నమాట ప్లాన్ అంతా. అందుకోసం ముందుగానే ఎన్ని క్లాత్స్ కావాలో అన్నీ పెట్టేసుకున్నా. సేమ్ లిషుకి అయితే టెన్ పేర్సే పెట్టుకున్నా. నెక్స్ట్ లిషు క్లాత్స్ అంటే ఇన్నర్ వేర్స్ ఇలా ఎక్కడెక్కడంటే అక్కడ వేసాను అనుకోండి, మళ్ళీ నాకు ఇవి దొరకవు నా బ్యాగ్లో. కాబట్టి ఇలా ఒక ఇది నార్మల్గా లిషు డ్రెస్సెస్కి వచ్చినది తీసి పెట్టి అందులో అయితే సర్దేసుకున్నా. ఇంకా next Lishu swim swimwear actually mostly use ఉండకపోవచ్చు, బట్ అక్కడికి వెళ్ళాక యూజ్ అంటే మనకి అవసరం ఉంటుంది అంటే అప్పటికప్పుడు పర్చేస్ చేయలేం కాబట్టి జస్ట్ వాడి డ్రెస్, స్పెక్స్ అలా అన్నీ పెట్టేసుకున్నా ఒక కవర్లో. నెక్స్ట్ టవల్స్, మనం ఏ హోటల్లోకి వెళ్ళినా టవల్స్ అయితే ఉంటాయి. బట్ సమ్ టైమ్స్ ఒకటి అంటే ఇంకా కావాలి ఎక్స్ట్రా అన్నప్పుడు ఇలా ఉండాలి కదా, ఓకే ఇలా ఉండాలి కదా, సో దానికోసం అనమాట ఇవైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైక్ ఇవి కర్చీప్స్, లిషు సాక్స్లు, my సాక్సెస్. ఇవి పెద్దగానే ఉంటాయి కాబట్టి కొంచెం కనిపించేలా పెట్టేసుకుంటున్నా. ఇదైతే టోటల్లీ చెప్తా ఉండండి. ఈ బ్యాగ్స్ నేను మీషోలో తీసుకున్నా. బ్రష్లు, టోటల్ మెడిసిన్. మెయిన్గా ఇక్కడ మస్కిటోకి కావాల్సినది అంటే మస్కిటోలు ఉన్నప్పుడు డ్రెస్కి పెట్టుకునే liquid and nasal drops and some syrups, Vicks, like thermometer అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. చెప్పా కదా నేను వెళ్ళే ప్లేస్లో ఏం అవైలబిలిటీలో ఉంటాయి, ఎంత దూరంలో ఉంటాయి నాకు తెలీదు. కాబట్టి అన్నీ పెట్టుకున్నాం అనుకోండి ప్రాబ్లం అనిపించదు. లేకపోతే చాలా ఇష్యూ ఫేస్ చేయాల్సి వస్తుంది సమ్టైమ్స్. ఎందుకు హైదరాబాద్లోనే ఫోర్ మెడి మెడికల్ షాప్స్ తిరిగినా ఒక సిరప్ దొరకదు ఒక్కోసారి. కాబట్టి మనం వెళ్ళే ప్లేసెస్లో కూడా అన్నీ ఉంటాయి అనుకోలే అనుకోలేము. సో సేఫ్టీ కోసం ఇలా ఒకటైతే ప్యాక్ చేసేసుకున్నాం మొత్తం కూడా. అండ్ కాటన్ లైక్ అలా అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇవి చిన్న bottles, wait I will I will show you. ఇవి స్మాల్ బాటిల్స్ లైక్ ఇలా ఇందులో Lishu shampoo and next body lotion ఇలా అంటే మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ పెద్ద పెద్దవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి లిక్విడ్స్. సో వాటి నుంచి వీటిలోకి వేసేసుకొని పెట్టేసుకుంటా ఉన్నాం. మరీ పెద్దవి క్యారీ చేయాలి అంటే బ్యాగ్లో అన్నీ సరిపోవు కాబట్టి మాకు కావాల్సినవన్నీ మోస్ట్లీ ఇలా పెట్టేసుకుంటున్నా. కమ్ ఏనా నేను ఒకసారి వచ్చి నన్ను నేను చెప్పిన తర్వాత చూద్దాం. ఉండు, ముందు నేను వచ్చి నేను కొంచెం పని చేసుకొని వస్తాను.
నేను నేను ఉంటా.
అవును, పేస్టులు అండ్ పెద్దవాళ్ళవి కూడా, అంటే కండిషనరు, షాంపూ, బాడీ లోషన్ మనవి కూడా అన్నీ ప్యాక్ చేసేసుకున్నా. ఇవన్నీ దొరకవా అంటే ఇప్పుడు ఏది మర్చిపోయినా మనం అక్కడి నుంచి వెళ్ళి తెచ్చుకోవాలి. అండ్ మనం వెళ్తుండేది వింటర్ వింటర్లో కాబట్టి మార్నింగ్ త్వరగా బయటికి వెళ్ళలేము. మనం వెళ్ళి వెళ్ళేటప్పటికి మనం నీట్గా రెడీ అయిపోయి వెళ్ళామనుకోండి, ఎక్కువ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇప్పుడు నైట్ ఆల్మోస్ట్ ఫైవ్కి అంతా చీకటి అయిపోతుంది. ఇంకా మేము వెళ్ళే ప్లేస్లో అయితే ఇంకా త్వరగా కూడా అవ్వచ్చు, చెప్పలేను. కాబట్టి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం, షాప్స్ అన్నీ తిరిగి మనకు కావాల్సినవి తీసుకునే బదులు మోస్ట్లీ అన్నీ ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి ఏది మిస్ అవ్వకుండా ప్యాక్ చేశాను. ఈ ఈ బ్యాగ్ అండ్ ఈ బాటిల్స్ ఇవన్నీ కూడా మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. అండ్ లిషుకు, నాకు, మా హస్బెండ్కి అందరికీ యూజ్ అవుతాయి ఇవి. సో అలా అన్నీ ప్యాక్ చేసేసుకొని వీటిలో ఫిల్ చేసేసుకున్నాను నీట్గా. ఇదంతా మోస్ట్లీ లిషు స్టఫ్ ఉంటుంది కాబట్టి నాకు ఏదైనా లిషు దానికోసం వెతకాలి అన్నప్పుడు లేట్ చేయకుండా దొరికిపోతాయి. అందుకోసం ఇలా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసేసాను. లిషు కూర్చోన్నాను, ఎందుకు నిలబడున్నా, కూర్చో. చెప్పా కదా ఈ బ్యాగ్ కూడా మీషోలోనే తీసుకున్నా. ఇన్ కేస్ మీకు కావాలి అంటే చెప్పండి, నేను
నాకు ఇది కావాలి.
బ్యాగ్లో సర్దుతున్నా, సర్దేసుకుందాం, రేపు వెళ్ళేది ఉంది కదా. ఇది వచ్చేసి మీషోలోనే తీసుకున్నా, మీకు కావాలి అంటే చెప్పండి, లింక్ ప్రొవైడ్ చేస్తా. మర్చిపోయా. లిషు స్వెటర్ ఇది రీసెంట్గా జూడియోలో తీసుకున్నా. ముందు ఉన్నది ఏంటి అంటే సరిపోవట్లేదు, అంటే హైట్ పెరిగాడు కదా, సో రావట్లేదు. అందుకోసం ఇది ఒకటి కొంచెం కొత్తది తీసుకున్నా. లిషు కోసం అయితే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానండి. నైట్ వేర్ కావాలి కదా, అండ్ మనం వెళ్ళే ప్లేస్ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ప్యాంట్స్, నైట్ సూట్స్ చాలా తక్కువ ఉంటే అవి షాపింగ్ చేశా. కానీ వీడి కోసం కూడా ఏం కొనలేదు. అందులో నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది కదా, సో అప్పుడు ఎలాగో కొత్త బట్టలు వేయాల్సిందే, ఇప్పుడు ఎందుకులే అనేసి స్కిప్ చేసేసా. అండ్ మోస్ట్లీ ఉన్న డ్రెస్సెస్తో డే టైంకి ఓకే, నైట్ టైంకి లేనివి మాత్రం తీసుకున్నా. లిషు ఆ బ్యాగ్ అంది నాన్న,
ఆ.
మా బ్యాగ్ అంది. షో
ఇదా?
మోస్ట్లీ నాకు కావాల్సిన యాక్సెసరీస్, నా ట్యాబ్లెట్స్, అంటే థైరాయిడ్ మార్నింగ్ వేసుకోకపోతే చాలా కష్టం. సో వాచెస్ అవన్నీ ఇలా నేను ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట. నా ప్యాకింగ్ అయితే డాడీది డాడీ బ్యాగ్లో పెట్టుకుంటాను, డాడీకి సపరేట్ పెట్టాం కదా.
అమ్మ డాడీది.
సో ఇలా ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసా. అండ్ టూ క్యాప్స్, ఇది ఒకటి, ఇది తీసుకున్నాను నేనైతే డిమార్ట్లో తీసుకున్నాను. యాక్చువల్లీ వెళ్తే బాగా నచ్చింది. అండ్ మోస్ట్లీ అవసరం లేదు, నా స్వెటర్కే ఇలా హ్యాండ్ క్యాప్ అయితే వచ్చేసింది. కానీ ఉండని అనేసి హుడీ ఆల్రెడీ హుడీకి ఉంటుంది కానీ బట్ దీనికి ఇంకొకటి కొంచెం బాగుంది లుక్ అనేసి ఇది ఒకటి పర్చేస్ చేశాను. స్మాల్ బుక్ అండ్ పెన్, ఇవన్నీ నేను ఇంకా చిన్న నా బ్యాగ్ బ్యాగ్లో సర్దేసుకుందాం అనుకున్నా. సో ఇవన్నీ కూడా సపరేట్గా పెట్టేసుకుంటా. పవర్ బ్యాకప్ కోసం ఇది. స్పెట్స్, స్పెట్స్ ఆల్రెడీ నాకు సైట్ ఉంది అండ్ సన్ గ్లాసెస్ కూడా పెట్టేసుకున్నా. ఇంకా సైట్ ఉన్నప్పుడు రెండు ఇందులో సరిపోయాయి. సో ఈ రెండు ఇక్కడ ఇందులో పెట్టేసుకున్నా. ఇవన్నీ నేను నా బ్యాగ్ బ్యాగ్లో వేసేసుకుంటా, నాకు ఈజీగా ఉంటుంది క్యారీ చేసుకోవడానికి కూడా యూజ్ అయినప్పుడు. ఇవైతే ఇంకా సరిపోవట్లేదు.
అమ్మా అమ్మా నన్ను ఒక్కసారన్నా డీమార్ట్ తీసుకుపోయావా?
చెప్పు. వెళ్ళాం కదా మనం ఆల్రెడీ.
మళ్ళీ మళ్ళీ ఫ్యాన్ ఎప్పుడు కొనుక్కుందాం?
ఫ్యాన్ కొందామా డీమార్ట్కి వెళ్ళి?
ఆ చిన్న ఫ్యాను
చిన్న ఫ్యానా? ఇక్కడ షాప్స్లో దొరుకుతాయి నాన్న, మనం తెచ్చుకుందాంలే.
డీమార్ట్లో బాగా రేటు తగ్గిస్తారంట డీమార్ట్లో అంటే.
ఓకే,
ఏంటరా ఏంటమ్మా అంత కష్టపడి లోపల పెడుతున్నా?
ఇంకా పెట్టుకోవాలి కదా ఎక్కువ బ్యాగ్స్ అయితే మళ్ళీ మనం ట్రైన్కి, జర్నీ కూడా ట్రైన్ జర్నీ. సో కాబట్టి స్నాక్స్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే. నార్మల్గా ఇంట్లో పనిలో ఉన్నామంటే మోస్ట్లీ మనం పెద్దగా ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యము. అదే ఖాళీగా కూర్చొని ఉన్నామంటే ఫుడ్ ఎంటర్టైన్మెంట్ ఏదైనా లేకపోతే అసలు ఉండలేము. అందుకోసమే ఏం చేశానంటే కొన్ని స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసా. లిషు ఆ బ్యాగ్ అంది నేను. అండ్ అలాగే నీ స్లిప్పర్స్ బ్యాగ్ కూడా ఆడ కింద ఉంది చూడు, అక్కడ కింద స్లిప్పర్స్ బ్యాగ్ ఉంది. ఇలా కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో అవన్నీ కూడా పెట్టేసుకున్నా. అండ్ ట్రిప్కి వెళ్ళేది కూడా మేము ట్వంటీ సిక్స్ మెంబర్స్ అలా అవుతున్నాము. సో ట్వంటీ సిక్స్ మెంబర్స్ అంటే అడల్ట్స్ ఏమో ఫిఫ్టీన్, మిగతా వాళ్ళంతా పిల్లలు. ట్వంటీ సిక్స్ మెంబర్స్ మీ వెళ్తూ ఉన్నాము.
అమ్మా తెచ్చు.
తెచ్చు. ఓకే, సో మా స్లిప్పర్స్ అనమాట. షూ అయితే మనం వేసేసుకొని వెళ్ళొచ్చు, స్పేస్ తక్కువ అయింది. అదే చెప్పులు వేసుకొని షూ ప్యాక్ చేయాలి అంటే ఇంకో బ్యాగ్ కావాల్సి వచ్చింది. కాబట్టి అలా కాకుండా సింపుల్గా ఇలా, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ స్వెటర్స్ అయితే బయట పెట్టేసుకున్నాము. నాది లిషుది కూడా. మేము ఎలాగో వేసుకొని వెళ్ళామంటే వీటికంటూ స్పేస్ సపరేట్గా అవసరం ఉండదు అనేసి, ఎలాగో సీజన్ అలాగే ఉంది కదా, అండ్ ఏసీలో ఆల్మోస్ట్ మనకి స్వెటర్ లేకుండా ఉండలేము.
అమ్మా నేను ఈరోజు వాటర్ ఫినిష్ చేస్తా వ్యాన్లో.
Good job.
సో అందుకోసం స్వెటర్స్ అయితే బయట పెట్టాను. ఇంకా ఆల్మోస్ట్ ఈ బ్యాగ్లో అయితే సరిపోయింది. ఇన్ కేస్ ఇంకా ఏవైనా ఉంటే మా హస్బెండ్ బ్యాగ్లో, అంటే తనది కాస్త పెద్దదే తీసుకోమన్నా, సో ఆ బ్యాగ్లో అయితే పెట్టేసుకుందాము అనేసి అనుకున్నా. ఇంకా ఇవైతే పట్టట్లేదు కాబట్టి సపరేట్గానే పెట్టుకుంటా. సో ఇది అనమాట మా ప్యాకింగ్. ఇంకా ట్రైన్ జర్నీ కూల్గా ఉండే ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాము. మీకైతే హింట్ ఇచ్చేసాను. మీలో ఎవరికైనా అంటే మీరు కరెక్ట్గా గెస్ చేస్తే చెప్పండి, డెఫినెట్గా ఎస్ are no అనేది అక్కడ చెప్తా, లేదా నెక్స్ట్ వీడియోలో అయితే చూసేయండి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది. ఇంకా మావాడైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఆల్మోస్ట్ ట్రిప్కి కావాల్సిన పనులన్నీ చాలా ముందరనే అయిపోయాయి. నాన్న నేను వేస్తాను నాన్న, ఇది కొంచెము దగ్గరకని ఇలా వేసుకోవాలి, లేకుంటే బ్యాగ్ పాడైపోయింది. సెట్
పనుకున్నా దీని మీద.
ఆల్మోస్ట్ అన్నీ ముందే అయిపోయాయి కాబట్టి ఇవాళ బాగా రెస్ట్ తీసేసుకొని రేపు ఆఫ్టర్నూన్ నుంచి ట్రైన్ ఉంటుంది కాబట్టి నైట్ డిన్నర్కి and next day morning tiffin ఏదైనా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. లైక్ అంటే వన్ ఆర్ టూ డేస్ ఉన్న ఏం అవ్వని ఫుడ్. సో ఇలా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా చెప్పా కదా రేపు ఓన్లీ ఫుడ్ ప్రిపేర్ చేసుకునేది మాత్రమే ఉంది. లిషు స్కూల్కి వెళ్ళి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోవడమే. Bye bye, say bye, say bye, say bye, say bye and please subscribe mummy's channel.
Bye bye. Bye. Please subscribe Mummy channel.
Thank you so much
Thank you so much for watching the video.
for watching the video.
<laughs>
Super. Bye bye.
Bye bye.
చూసారుగా మా ఎక్సైట్మెంట్ ఎలా ఉందో. ఇంకా ఎలా అవుద్దో ట్రిప్ నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్పేస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.